నమస్తే, welcome to Manam T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్న న్యాచురోపతి డాక్టర్ శివాని రెడ్డి గారు. శివాని గారితో మాట్లాడి మనకున్న హెల్త్ టిప్స్ కానీ హెల్త్ ప్రాబ్లమ్స్ కానీ అడిగి తెలుసుకుందాం. హలో అండి, నమస్తే.
నమస్తే అండి.
హెయిర్ గురించి మాట్లాడుకుందాం, హెయిర్ లాస్ గురించి.
యా
అయితే హెయిర్ లాస్ అనేది జనరల్గా అప్పట్లో చూస్తే ఉమెన్లోనే చూసేవాళ్ళం కదా, మెన్కి చాలా తక్కువ ఉండేది. ఇప్పుడు ఉమెన్ మెన్ ఇద్దరు ఫేస్ చేస్తున్న problem hair loss, that too ఇద్దరికి ఇంపార్టెంట్ కూడా.
యా
హెయిర్ మంచిగా ఉంటే మన లుక్స్ కూడా మంచిగానే ఉంటాయి.
యా
సో మంచి హెయిర్ పెరగాలంటే ఏం చేయాలి? న్యాచురోపతి ద్వారా ఎలాంటి ట్రీట్మెంట్స్ ఉన్నాయి? అలాగే ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి అంటారు? లాస్ అవ్వకుండా ఏం చేయాలి?
మలయాళంలో ఒక ప్రావర్బ్ ఉందండి. అందులో ఏం చెప్తారంటే హెయిర్కి జలసీకి మెడిసిన్ లేదు అని చెప్తారు. ఎవరైతే కుళ్ళుతో ఉంటారో వాళ్ళకి, ఎవరికైతే హెయిర్ ఫాల్ ఉంటుందో వాళ్ళకి అసలు లేదు అని చెప్తారు మెడిసిన్. అది ఒక కాడికి నిజమే అయినప్పటికీ మనం మార్కెట్లో చాలా క్లెయిమ్స్ చూస్తామండి. ఏమని చెప్తారు, ఈ ఆయిల్ పెడితే హెయిర్ లాంగ్గా గ్రో అవుతుంది, ఈ సప్లిమెంట్ తీసుకుంటే లాంగ్గా గ్రో అవుతుంది అని చాలా వస్తాయి అలా. సో జనరల్గా పబ్లిక్ ఏంటంటే they are confused. Doctor చెప్పింది చేయాలా, వేరే డాక్టర్ చెప్పిన సప్లిమెంట్ తీసుకోవాలా?
ఏది వాడాలి?
మార్కెట్లో ఎన్ని క్రోర్స్ ఇన్వెస్ట్ చేస్తారో వాళ్ళు, మరి అడ్వర్టైజ్మెంట్కి తెలియదు కానీ అది యూస్ చేయాలో తెలియదు వాళ్ళకి. తెలియక వాళ్ళు ఏంటంటే ఒక ఐదారు ప్రోడక్ట్లు వాడి అందరు చెప్పేది ఇంతేలే, ఏది బెటర్ అవ్వదులే,
అంటే స్కిన్కి కూడా ఇన్వెస్ట్ చేయరు కానీ హెయిర్కి చాలా మంది లక్షలు లక్షలు తగిలేస్తారు.
యా ఏది చెప్పినా యా ఏది చెప్పినా ఇంతేలే, మనం వాడినా అది అవ్వదులే అని చాలా మంది గివప్ చేస్తారు.
అంటే అంత ఇంపార్టెంట్. అవును,
బట్ మీరు నిజంగా సైన్స్ని ఫాలో అయ్యే వాళ్ళైతే, సైంటిఫిక్గా మీరు ఎవిడెన్స్ బేస్డ్ ప్రాపర్గా ఫాలో అయ్యే వాళ్ళైతే ఈ వీడియో ఖచ్చితంగా మీకు వస్తుంది. మనకు లైసిన్ అనేది ఒక అమైనో యాసిడ్ ఉంటుందండి. If you know, hair is a protein. అందుకనే మనం యూజ్ చేసే అన్ని షాంపూలో it is protein based, it is proteinaceous shampoo అని ఉంటుంది. In the same way hair is made up of protein, proteins are made up of amino acids. అందులో మనకు లైసిన్ అనే ఒక అమైనో యాసిడ్ ఉంటుందండి, which is very rare, which is seen only in one or two. మనం తినే వాటిలో ఒకటి రెండిట్లో మాత్రమే దొరుకుతుంది. ఆ లైసిన్ మనం తీసుకుంటే డెఫినెట్గా hair growth ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. You can try this. డెఫినెట్గా నేను చెప్పింది మీరు ఒక టూ మంత్స్ ఫాలో అయ్యి చూడండి. I'm not talking about the baldness అండి. బాల్డ్ ఉన్న వాళ్ళు వారి ఇది ఇది అవ్వలేదు అంటే నేనేం చేయలేను. ఎవరికైతే హెయిర్ ఫాల్ ఉంటుందో వాళ్ళు చూడండి.
కొంచెంగా. అవును.
యా అండ్ ఆ లైసిన్ అనే అమైనో యాసిడ్ మనకు దొరికేది ఒకటి ఎగ్స్లో, ఇంకోటి రెడ్ మీట్లో. రెడ్ మీట్, ఎగ్స్ రెండు మనము ఆర్గానిక్వి తీసుకుంటే కనుక definitely will have proper hair health.
మనకు హెయిర్ ఫాల్ అవ్వడానికి రీజన్స్ అండి. First of all dandruff, second thing thinning of hair, third thing lack of nutrition to the hair. Dandruff అనేది మనం బయట తిరుగుతాము, సరిగ్గా హెడ్ వాష్ చేయకపోతే వస్తుంది.
అవును.
Thinning of hair once again it is because of the nutritional deficiency and lack of non maintenance. Third వచ్చేసి I mean poor health of the hair. Poor health ఎందుకు వస్తుంది? If you're not giving proper nutrients to the hair you'll get this. So నేను చెప్పింది ఫస్ట్ లైసిన్ ఏదైతే ఉందో which we get in red meat and eggs, ఇది కనుక మనం ఎక్కువగా యూస్ చేస్తే డెఫినెట్లీ మనకు హెయిర్ ఫాల్ ఆగిపోతుంది. In spite regrowth of the hair కూడా ఉంటుంది. అండ్ ఇది ఇట్లా నేను లైవ్లో చెప్పడం అయితే కరెక్ట్ కాదు. You can take only me as example. During the pregnancy అండి, recently have delivered a baby. During pregnancy నాకు చాలా హెయిర్ ఫాల్ ఉన్నింది. ప్రెగ్నెన్సీ అయిన వెంటనే మన ట్రెడిషనల్గా తెలుగు హోమ్స్లో నాన్ వెజ్ నాన్ వెజ్ ఎక్కువ ప్రిఫర్ చేయడం వల్ల నాకు ఇప్పుడు కూడా ఈ బేబీ హెయిర్ వస్తుంది ఇంకా. So that is how I have connected ఈ పేపర్. సెకండ్ వచ్చేసింది ఒమేగా త్రీ రిచ్ ఫుడ్స్ బాగా తీసుకోవాలి. అండ్ మనకు బోరాన్ అని ఒక మినరల్ ఉంటుందండి, which I already said. Boron అనే మినరల్ మనం బోరాన్ రిచ్ ఫుడ్స్ తీసుకోవాలి. Boron will help in iron absorption. If you all know, iron is also a mineral which lacks in many of the people. చాలా మందికి ఐరన్ లేకపోవడం వల్ల కూడా హెయిర్ ఫాల్ ఉంటుంది. అది మీరు ఐరన్ కూడా ఇస్తే డెఫినెట్గా ఈ హెయిర్ ఫాల్ తగ్గుతుంది. ఐరన్ రిచ్ ఫుడ్స్ తీసుకోవాలి. ఐరన్ రిచ్ ఫుడ్స్లో మనం డైలీ ఇంట్లో తీసుకోగలిగేది ఏంటంటే డేట్స్ ఒకటి, సిస్మీ సీడ్ లడ్డు ఒకటి, నువ్వుల లడ్డు, మళ్ళీ గోంది లడ్డు అని చెప్తారు, గమ్ లడ్డూస్, అవి తీసుకోవాలి. అండ్ పీనట్ లడ్డూస్ తీసుకోవాలి, డ్రై ఫ్రూట్ లడ్డూస్ తీసుకోవాలి. ఇది చాలా బాగా హెల్ప్ చేస్తుంది.
Intake main.
Intake, yeah. Apart from this ఇంకోటి వచ్చేసి జింక్ అండి. జింక్ రిచ్ ఫుడ్స్ బాగా తీసుకోవాలి. ఇన్ కేస్ ఇలాంటి మనం ఫుడ్స్ తీసుకోలేని పక్షాన we have to go for the supplements. ఇప్పుడు మనం చూసినట్టయితే మనది చాలా మంది లైక్ మిడ్ స్ట్రీమ్ యాక్టర్స్ ఎవరైతే ఉంటారో, సీరియల్ యాక్టర్స్ కానీ యూట్యూబర్స్ కానీ, వీళ్ళందరూ ఏంటంటే they promote many products in their channels. దాంట్లో మనం కొలాజన్ రిచే చూస్తాం. సో కొలాజన్ రిచ్ ఏమంటుందో అది తీసుకోవాల్సి వస్తుంది. అపార్ట్ ఫ్రమ్ that వచ్చేసి మనం బయట నుంచి కూడా హెయిర్కి అప్లికేషన్స్ ఇవ్వడం చాలా ఇంపార్టెంట్ అండి. లైక్ ఎగ్ అప్లికేషన్ ఇవ్వడం కానీ, లేదా once or twice we have to in a week once or twice we have to go for head massage. Apart from that మనం నమ్ముతామో లేదో కానీ మన గట్ అనేది మన సెకండ్ బ్రెయిన్ అంటారు.
అవును అవును.
సో మనం తీసుకునే ఫుడ్ని బట్టి కూడా మన hair growth ఉంటుంది. hair growth బయట నుంచి రాదండి, it comes from the scalp. So from the scalp అంటే మీరు ఇవ్వాల్సింది న్యూట్రిషన్ ఫస్ట్ మీ స్టమక్కి. సో ప్రాపర్ న్యూట్రిషన్ ఇవ్వడం వల్ల కూడా మీకు మంచి hair growth ఉంటుంది. దాంట్లో మీరు ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయాల్సింది ప్రీబయోటిక్స్, ప్రోబయోటిక్స్ రెండు. సో దీనికోసం మీరు మంచిగా కర్డ్ తినాలి, ప్రిజర్వ్ చేసిన ఫ్రూట్స్ ఉంటాయి కదా, లైక్ డ్రైడ్ ఆప్రికాట్స్ లాంటివి అలా.
ప్రిజర్వ్డ్ ఫ్రూట్స్ తీసుకోవాలి, ప్రిజర్వ్డ్ వెజిటేబుల్స్ తీసుకోవాలి, డైలీ కర్డ్ తినాలి. ఇవన్నీ చేస్తూ proper hair bath once or twice in a week and proper hair nourishment చేసుకుంటే డెఫినెట్లీ హెయిర్ ఫాల్ తగ్గుతుంది.
అంటే కొంతమందికి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అవ్వచ్చు, థైరాయిడ్ వల్ల కూడా చాలా హెయిర్ లాస్ ఉంటుంది. అంటే సివియర్గా ఉంటుంది. అంటే మనం అప్పుడు ఏం చేసినా జనరల్గా యూజ్ ఉంటుంది కదా ఇలాంటి ఫుడ్స్, కానీ ఏం పనికిరావు. అయితే న్యాచురోపతి ద్వారా అంత సివియర్గా ఉన్న వాళ్ళకి ఎలా తగ్గించుకోవచ్చు?
ఇప్పుడు నేను చెప్పిన ఫుడ్ కంటెంట్స్ ఒకసారి మీరు చూస్తే కనుక అండి, పీసీఓడిలో కానీ థైరాయిడ్లో కానీ definitely they will have the deficiencies of iron. So ఇక్కడ నేను చెప్పినట్టు ఐరన్ డెఫిషియన్సీ కాకుండా ఐరన్ రిచ్ ఫుడ్స్ మనం తీసుకున్నట్టయితే definitely it shows impact. So మనం హెయిర్ గురించి కాన్సన్ట్రేట్ చేసి ఈ ఫుడ్ తిన్నా కూడా it effects అనమాట. Like as I said, as you already asked, thyroid P C O D ఉన్న వాళ్ళకి ఇష్యూస్ ఉన్నాయి కదా అని, ఈ ఫుడ్ తీసుకోవడం వల్ల వాళ్ళకి హెయిర్తో పాటు వాళ్ళ థైరాయిడ్ రివర్సల్కి కూడా హెల్ప్ చేస్తుంది, పీసీఓడి రివర్సల్కి కూడా హెల్ప్ చేస్తుంది. అపార్ట్ ఫ్రమ్ that naturopathy వచ్చేసేటప్పటికి మేము న్యాచురోపతిలో we suggest only one thing అండి. We ask the patient who comes with the hair fall to go for the acupuncture. మంచి అక్యుపంక్చర్ పాయింట్స్ ఉంటాయండి, advance form of acupuncture points ఉన్నాయి. Apart from that we also ask them to go for hair spa or hair massage once or twice a week. And వీటితో పాటు we give them proper diet chart. Diet చార్ట్లో ఇప్పుడు నేను ఏదైతే మెన్షన్ చేశానో వీటితో పాటు ఇంకొన్ని రెగ్యులరైజ్డ్గా మనం తీసుకునే ఫుడ్స్ని మెన్షన్ చేస్తాం.
దట్టు అంటే బయట దొరికే అన్ని ప్రొడక్ట్స్ కాకుండా ఒక దానికి stick అని ఉండి మంచిగా డైట్ తీసుకుంటూ ఉంటే
Yeah yeah definitely they'll get better. Apart from that మేమైతే కుంకుడుకాయ స్నానం చేయమని చెప్తామండి.
ఉమ్.
షాంపూస్ని కూడా అవాయిడ్ చేయమని చెప్తాము.
కానీ ఈ రోజులలో కుంకుడుకాయ కష్టం కదా మేడం.
చాలా దొరుకుతున్నాయి మార్కెట్లో, మనం సర్చ్ చేసుకోవట్లేదు.
అవునా? అంటే మన ట్రెడిషన్ ఫాలో అయ్యే వాళ్ళు కొన్ని అదర్ కంట్రీస్లో ఫాలో అవుతున్నారు, కానీ మనం వదిలేసాం.
షీకాకాయ అనేసి అంతే. యా, ఇప్పుడు మనం చూసినట్టయితే ఇండియన్ ఏన్షియంట్ ఇండియాలో మనం ఏం చూసేవాళ్ళమో now the we can see this in the other countries.
అవును.
వాళ్ళు చాలా ప్రెస్టీజియస్గా ఫీల్ అవుతున్నారు మన కల్చర్ని ఫాలో అవ్వడానికి.
ఉమ్. ఉమ్.
మనమే వెస్ట్రన్ కల్చర్ సైడ్ వెళ్తున్నాం.
రైట్ అండి, thank you అండి.
Thank you.